సంక్రాంతి పండుగను పురస్కరించుకొని దర్శి పట్టణంలో తెలుగు యువత ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ను దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఘనంగా ప్రారంభించారు. స్థానిక డిగ్రీ కళాశాల మైదానంలో జరిగిన కార్యక్రమంలో ఆమె స్వయంగా బ్యాట్ పట్టి బంతి కొట్టి మ్యాచ్ను ప్రారంభించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా యువనేత డాక్టర్ కడెల లలిత సాగర్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి Paparao పాల్గొని యువతను ఉత్తేజపరిచారు.
Clap clap clap.
ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi S I Murali, Ongole parliament ఉపాధ్యక్షులు కాట్రాజ్ నాగరాజు, దర్శి ఐదు మండలాల పార్టీ అధ్యక్షులు పాల్గొన్నారు.
కిలారు బౌలర్ ఆంజీ అండ్ దినకరన్న. యాభై వేల నూట పదహారు రూపాయలు. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గొట్టిపాటి ఆరు వేల నూట పదహారు రూపాయలు. ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అధ్యక్షులు నాగరాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. రెండో ఛాన్స్, చాలా చక్కని ఫీల్డింగ్ బై మారియో లెవెన్స్.